నమస్తే friends, welcome to my channel. మరో మాటండి వీడియోతో మేము ముందుకు వచ్చేసింది మీ చేతుమమ్మ. మనం ఇప్పుడు చాలా చోట్ల వినే ఉంటాము, తోడబుట్టిన బంధాలు ఎప్పుడైనా ఆస్తి కోసం, డబ్బుల కోసం వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్న పెళ్ళిళ్ళ వల్ల విడిపోయిన వాళ్ళనే చూసాము, వాళ్ళ వల్లనే శత్రువులు అయిన వాళ్ళని చూసాము. అందం వల్ల దూరమైన తోడబుట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అది అన్నదమ్ములే అవ్వచ్చు, అక్క చెల్లెలే అవ్వచ్చు. మీరు ఎప్పుడైనా విన్నారా? ఈరోజు మనం అలాంటి అందం వలన విడిపోయిన తోడబుట్టిన బంధం గురించి ఈరోజు మన మాటండిలో చెప్పుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి మన వీడియోలోకి. నిన్న నేను పెట్టిన వీడియో చూసి నాకు ఒక ఆవిడ ఫోన్ చేసి ఈ విషయం చెప్పడం జరిగింది. నిజంగా చాలా అంటే చాలా బాధ అనిపించిందండి. నాకు తెలిసిన సుమతి, సుమిత్ర అని అక్క చెల్లెలు ఉన్నారు. సుమతి అక్క, సుమతి కన్నా రెండు సంవత్సరాలు చిన్నది సుమిత్ర. సుమిత్రను చిన్నప్పటి నుంచి సుమతి చాలా గారాబంగా చూసుకునేది. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్యలో కేవలం రెండు సంవత్సరాల గ్యాపే ఉండడం, అందులోనూ సుమిత్ర పుట్టిన ఒక నాలుగు ఐదు సంవత్సరాలకి వాళ్ళ అమ్మ చనిపోవడం వల్ల సుమతి వయసు చిన్నదైనా కానీ తనకన్నా చిన్నది సుమిత్ర అనేసి సుమిత్రను చాలా కేర్గా చూసుకునేది సుమతి. అలా వాళ్ళిద్దరూ పెరిగి పెద్దగయ్యారు. సుమతి చాలా అందంగా ఉంటుంది, సుమిత్ర కొద్దిగా తక్కువ ఉంటుంది. కానీ కొంతమంది ఉంటారు కదా, నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నట్టు చూసే జనాలలో చూసి ఓర్వలేని వాళ్ళు అక్కా చెల్లెళ్ళు అంత కలిసి ఉండడం వల్ల వాళ్ళని చూసి ఓర్వలేని వాళ్ళు ఫ్రెండ్సే అనుకోండి, ఇంకెవరైనా అనుకోండి. అందులో కొందరు సుమిత్ర ముందు కావాలని సుమతి అందాన్ని పొగిడేవాళ్ళు. అంతేకాదండి, సుమతి పెద్దదవ్వడం వల్ల సుమతికి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు వాళ్ళ నాన్నగారు. అయితే సుమతి సుమిత్రలకి మేనబావ ఉన్నాడు. మేనబావ అంటే సుమిత్రకి చాలా ఇష్టం, కానీ మేనబావకి సుమతి అంటే చాలా ఇష్టం. సుమతి అందంలోనే కాదండి, అనుకువలో అర్థం చేసుకోవడంలో కూడా ముందుండేది అనొచ్చు. వాళ్ళ నాన్నగారిని చాలా బాగా చూసుకునేది. అమ్మ లేకపోయినా కానీ వాళ్ళ నాన్నగారికే ఒక అమ్మాయి అంత ప్రేమను పంచి కుటుంబాన్ని మొత్తం చూసుకునేది. సుమతి ఎప్పుడు కూడా తన గురించి ఆలోచించుకోదు. తను తిన్నా తినకపోయినా, తను ఎలాంటి బట్టలు కొనుక్కున్నా కొనుక్కోకపోయినా, తను ఎలా ఉన్నా ముందుగా తమ్ముడు చెల్లె గురించి ఆలోచించేది. అలాగే వాళ్ళ నాన్నగారి గురించి కూడా చాలా కేర్ తీసుకునేది. అలాంటి సుమతి అంటే ఇంట్లో వాళ్ళ నాన్నగారికి కానీ వాళ్ళ తమ్ముడికి కానీ ఇంకా మంచిగా ఆలోచించే మంచి వాళ్ళకి కానీ సుమతి అంటే చాలా ఇష్టం. ఇంకా కొంతమంది అంటే ఈ చుట్టాలలో కానీ ముందుగా ముఖ్యంగా చెప్పాలంటే ఫ్రెండ్స్లో మాత్రం ఒకరిద్దరు సుమిత్రకి సుమతి గురించి ఉన్నయి లేనివి కావాలని సుమిత్రకు చెప్పేవాళ్ళు.
మీ నాన్నగారికి
నాన్నగారికి నువ్వంటే ఎక్కువగా ఇష్టం ఉండదు, మీ సుమతి అక్కనే చాలా బాగా చూసుకుంటాడు, మీ తమ్ముణ్ణి కూడా అంతంత మాత్రమే చూసుకుంటాడు, కానీ సుమతి అక్కను మాత్రం చాలా బాగా చూసుకుంటాడు. మళ్ళీ మీ సుమతి అక్క చాలా అందంగా ఉంటుందని అందరికీ చెప్తూ ఉంటాడు. మేము చాలాసార్లు విన్నాము. అలాగే సుమతికి మంచి సంబంధాలు తీసుకురావాలని చూస్తున్నాడు. ఇలా కొన్ని కొన్ని సుమిత్రకి సుమతి పైన ఉన్నవి లేనివి కల్పించి చెప్పడం మొదలుపెట్టారు. ఒకరు ఇద్దరు స్నేహితుల గురించి చెప్పాను కదా, మెయిన్గా స్నేహితులే సుమిత్ర మనసుని, సుమిత్ర మైండ్ని మొత్తానికే చెడగొట్టేశారు.
చెడగొట్టారు అనే కన్నా సుమిత్ర సుమతి పైన అంత కక్ష పెట్టుకున్నదనే అనొచ్చు. ఎందుకంటే ఎవరో ఏదో చెప్తే మనం ఎందుకు నమ్మాలి? మన తోడబుట్టిన బంధం గురించి, మన ఇంట్లో వాళ్ళ గురించి మనకు తెలియదా? వాళ్ళు ఎవరి గురించి ఆలోచిస్తున్నారు, ఎవరి కోసం బ్రతుకుతున్నారు అనేది మనం ఆలోచించలేమా? కానీ ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు, మన ఇంట్లో వాళ్ళు కాని వాళ్ళు చెప్తే నువ్వెలా నీ తోడబుట్టిన బంధం గురించి అలా చెడుగా అనుకుంటావు, చెడుగా ఆలోచిస్తావు, చెడు చెయ్యాలి అని అనుకుంటావు, చెడు కావాలి అని అనుకుంటావు? తోడబుట్టిన బంధం ఈ ప్రపంచంలో ఎక్కడ దొరకదు. ఒక్కటొకటి గమనించాలండి, ఏ బంధమైనా మనం కలుపుకోవచ్చు, ఎలాంటి రిలేషన్స్ అయినా మనం కలుపుకోవచ్చు, కానీ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా తోడబుట్టిన బంధం మాత్రం దొరకదు. తోడబుట్టిన బంధం మన పుట్టుకతోనే ఉంటుంది. అలాంటి తోడబుట్టిన బంధాన్ని ఎవరి కోసమో చెప్పుడు మాటలకు మనం బలి చేయొద్దు. ఒకవేళ అందులో కొంతవరకు నిజమున్నా వాళ్ళను మార్చే ప్రయత్నం చేయాలి. లేదు అంటే వాళ్ళు మారుతారు అని మనం వాళ్ళు మా మారే వరకు మనం వెయిట్ చేయాలి. అంతేగాని తోడబుట్టిన బంధాన్నే మాత్రం దూరం చేసుకోవద్దండి, వాళ్ళ చెడును మాత్రం కోరుకోవద్దండి. ఇక్కడ సుమతి సుమిత్ర ఎంతో చక్కగా చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరిగారు. కొద్ది వయసు వచ్చేసరికి సుమిత్ర మనసు సుమతి గురించి చెడుగా ఆలోచించడం మొదలుపెట్టింది.
సులో.
ఇక ఇక్కడ సుమతికి మంచి సంబంధం వచ్చింది. కానీ ఆ సంబంధం వచ్చి మాట్లాడే లోపల సుమతి వాళ్ళ మేనబావ వచ్చి సుమతి వాళ్ళ నాన్నగారిని, సుమతి అంటే నాకు చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి ఇష్టపడుతున్నాను అని అడగడం జరిగింది. మేనల్లుడే కాబట్టి అందులోనూ మంచి ఉద్యోగం, అబ్బాయి కూడా చాలా మంచోడు, అలాగే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఇంకా ఇంకా మంచివాళ్ళు. ఇంకా అంత మంచి సంబంధం వస్తే ఎవరైనా ఎందుకు వద్దంటాం? ఇంకా వాళ్ళ నాన్నగారు కూడా సుమతికి చిన్నప్పటి నుంచి బరువు బాధ్యతలు ఎక్కువ, మా గురించి ఆలోచించి తన సంతోషాన్ని చాలా కోల్పోయింది. ఇప్పటికైనా నీలాంటి మంచి భర్త దొరికితే తను సంతోషంగా ఉంటుంది అని ఆలోచించి ఆ అబ్బాయికి ఓకే చెప్తాడు. అలాగే ఓకే చెప్పడమే కాకుండా వెంటనే అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళతో మాట్లాడి సంబంధం ఫిక్స్ చేసుకుంటారు. సుమతిని కూడా అడిగితే నాన్నగారి ఇష్టం అని చెప్పాది. ఇక్కడ ఇవన్నీ చూసిన సుమిత్రకు మాత్రం మండిపోతుంది. ఎందుకంటే సుమిత్ర చిన్నప్పటి నుంచి బావని ఇష్టపడ్డది, కానీ ఎప్పుడూ బావకి చెప్పలేదు, అలాగే ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పలేదు. ఇంకా పెళ్లి పనులు మెల్లిమెల్లిగా మొదలయ్యాయి. ఆ టైంలో ఇక్కడ సుమిత్ర ఒక పిచ్చి పని చేసింది. కావాలని సుమిత్ర వాళ్ళ బావ దగ్గరికి వెళ్ళి, బావ నిన్ను నేను చిన్నప్పటి నుంచి ఇష్టపడుతున్నాను, నువ్వు నన్ను మాత్రమే పెళ్లి చేసుకోవాలి, సుమతి అక్కను పెళ్లి చేసుకోవడానికి వీలు లేదు, నేను మా నాన్నగారికి చెప్పుకుంటా, నువ్వు మీ ఇంట్లో వాళ్ళకి చెప్పుకో అని. అప్పుడు పెళ్లి సంబంధం ఓకే అయిన తర్వాత పెళ్లి పనులు కూడా మొదలుపెట్టే టైంలో సుమిత్ర వెళ్ళి చెప్పింది. దానితో సుమిత్ర వాళ్ళ మేనబావ, ఇది కాని పని, ఎందుకంటే నీ ఇష్టం కంటే నా ఇష్టానికి కూడా ఒక వాల్యూ ఉంటుంది, నేను చిన్నప్పటి నుంచి సుమతిని ఇష్టపడ్డాను, అలాగే మామగారికి చెప్పి పెళ్లి సంబంధం ఓకే చేసుకున్నాను, నువ్వు ఇప్పుడు వచ్చి నన్ను పెళ్లి చేసుకో అంటే అది ఎంతవరకు కరెక్టు, మీ ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఎంత బాధపడతారు, అందులో ముఖ్యంగా మీ అక్కయ్యకి తెలిస్తే ఇంకెంత బాధపడుతుంది అని వాళ్ళ బావ సుమిత్రతో అంటాడు. ఎప్పుడు చూసినా అక్క గురించి ఆలోచిస్తారా అందరూ, నేను లేనా, ఎప్పుడు సుమతి అక్క గురించే మంచిగా మాట్లాడతారు, మేం మంచి వాళ్ళం కాదా అని సుమిత్ర వాళ్ళ బావ పైన అరుస్తూ వెళ్ళిపోతుంది. కానీ ఒక్క విషయం చెప్తుంది, నువ్వు సుమతి అక్కను పెళ్లి చేసుకుంటే నేను చనిపోతాను అని బెదిరించి మరీ వెళ్ళిపోతుంది. ఇంకా సుమిత్ర వాళ్ళ బావకి ఏం చేయాలో అసలు అర్థం కాలేదు. సుమతికి చెప్తే బాధపడుతుందని మొదలుగా వాళ్ళ నాన్నగారికి, అంటే సుమతి వాళ్ళ నాన్నగారికి వెళ్ళి ఇక్కడ సుమిత్ర చేసిన పనులు, సుమిత్ర మాట్లాడిన మాటలన్నీ మామగారితో చెప్పుకుంటాడు. అప్పుడు పర్వాలేదు నేను సుమిత్రకు చెప్తాను అని చెప్పి అల్లుల్ని పంపించి సుమతి లేని టైంలో సుమిత్రకు వార్నింగ్ ఇస్తాడు. అక్క గురించి నువ్వు అలా ఎలా అనుకుంటున్నావు, చిన్నప్పటి నుంచి నీ గురించి ఆలోచిస్తుంది, మన గురించే అన్ని పనులు చేస్తుంది, అట్లాంటప్పుడు అక్కకి ఒక మంచి సంబంధం దొరికితే దాంట్లో నువ్వు వేలు పెట్టడం ఎందుకు, నీకు నేను మంచి సంబంధం చూస్తాను, మంచిగా పెళ్ళి గ్రాండ్గా చేస్తాను అని కూతురికి నచ్చ చెప్తాడు. అలాగే గట్టిగా వార్నింగ్ కూడా ఇస్తాడు. ఇంకా మంచి మాటలకు లొంగలేదు, కానీ వార్నింగ్కు మాత్రం సుమ సుమిత్ర భయపడ్డది. భయపడి మరి అలా భావన మర్చిపోయి ఉన్నదా? లేదు, ఇక్కడ ఒక పెద్ద నిర్ణయమే తీసుకుందండి. సుమతి ఎలా పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటుందో నేను చూస్తాను అని సుమిత్ర అనుకుంటుంది. ఇంకా పెళ్లి పనులు మొదలయ్యాయి అన్నాను కదా, ఆల్మోస్ట్ పెళ్లి పనులు అయిపోవడానికి వచ్చినాయి. ఆ టైంలో సుమిత్ర వెళ్ళి సుమతికి సుమిత్ర ప్రేమ గురించి చెప్తుంది. సుమతి ఒకటే మాట అంటుంది, నీకు బావంటే ఇష్టం ఉంటే పెళ్లి సంబంధాలు మాట్లాడినప్పుడే వచ్చి నాకు చెప్తే అయిపోయేది కదా. తర్వాత బావని నేను కూడా ఇష్టపడ్డాను, నేనంటే ఇష్టం అని చెప్పిన తర్వాత పెళ్ళి ఫిక్స్ అయిన తర్వాత నేను ఇష్టపడ్డాను, ఇప్పుడు నువ్వు ఈ మాట అంటే ఎట్లా అనేసి సుమతి సుమిత్రకి అర్థమయ్యేలాగా చెప్పాలనుకుంటుంది. కానీ సుమిత్ర వినదు. లేదక్క, నేను బావని పెళ్లి చేసుకోకపోతే చనిపోతాను, నువ్వు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటావేమో, కానీ నేనైతే ప్రాణంతో ఉండనని బ్లాక్మెయిల్ చేస్తుంది. ఇక సుమతి వాళ్ళ నాన్నగారికి, బావకి, అత్త మామలకి చెప్పి బాధపడుతూ ఉంటుంది. కానీ అందరూ సుమతిని ఒప్పిస్తారు. తను ఏం చెయ్యదు, తను చిన్నపిల్ల కదా అలా అంటుంది, మేము తనకి నచ్చ చెప్తాము, అలాగే తనకి ఒక మంచి సంబంధం చూసి మేము పెళ్లి చేస్తాము, నువ్వు అవేమి పట్టించుకోకుండా పెళ్ళికి రెడీ అవ్వు అని సుమతికి ధైర్యం ఇస్తారు అందరూ. సుమతి ఈ విషయంలో కొద్దిగా బాధపడుతూనే ఆలోచిస్తూనే పెళ్ళికి ఒప్పుకుంటుంది. ఇంకా పెళ్ళి టైం వచ్చింది. రెండే రోజులు పెళ్ళి ఉంది అనగా సుమిత్రకి సుమిత్ర ఫ్రెండ్స్ బాగా అంటే బాగా మైండ్ వాష్ చేస్తారు సుమతి విషయంలో. చూసావా, నువ్వు చచ్చిపోతా అన్నా కానీ మీ బావ కానీ మీ నాన్న కానీ మీ అక్క కానీ ఎవరూ వినట్లేదు. ఇక్కడ సుమతికే చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు, నీకేం ఇవ్వరు. సుమతి కూడా తన స్వార్థం కోసమే ఆలోచిస్తుంది. నువ్వంటే అంత ఇష్టం అనుకుంటే నువ్వు ప్రాణం తీసుకుంటా అన్నా కానీ తను ఎందుకు పెళ్ళి క్యాన్సిల్ చేసుకోవడం లేదు అంటే ఇక్కడ నువ్వు చనిపోయినా కానీ తనకి ఏం పర్వాలేదని చాలా అంటే చాలా మైండ్ వాష్ చేస్తారు. సుమిత్ర కూడా మొత్తం నెగటివ్ ఆలోచనలతోనే చిన్నప్పటి నుంచి పెరిగింది కాబట్టి తన మైండ్ కూడా మొత్తం నెగటివ్గానే ఆలోచిస్తుంది. ఇంకా రెండే రోజులు పెళ్ళుందనంగా ఒకరోజు ఎవరు లేని టైంలో సుమతి పైన, అదేనండి సుమతి అక్క మొహం పైన సుమిత్ర యాసిడ్ పోసింది. చెప్పడానికే నాకు చాలా బాధ అనిపిస్తుంది. యాసిడ్ పోసిన తర్వాత అది చూసిన తమ్ముడు వెంటనే పక్కింట్లో ఉన్న బావకి చెప్పడం వల్ల తొందరగా వచ్చి వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయారు. ఒక్క నిమిషంలో సుమతికి ఏం జరిగిందో ఏమైందో అసలు అర్థం కాలే. ఇక్కడ సుమతి ఒక పక్క నుంచి ఉండడం వల్ల సుమిత్రకి సుమతి మొహం ఎక్కువగా కనిపించకపోవడం వల్ల యాసిడ్ కొద్దిగా మాత్రమే పో పడ్డది, మిగతాదంతా కింద పడిపోయింది. దానితో సుమతి ప్రాణాపాయ స్థితి నుంచి బయటికి వచ్చింది. అలాగే చెల్ల చేసిన పనికి చాలా అంటే చాలా ఏడ్చింది. కానీ సుమిత్ర పైన ఎలాంటి కేసులు కానీ ఏవి పెట్టలే, ఎందుకంటే ఇంటి ఆడపిల్ల కాబట్టి. సుమిత్ర ఇంట్లోనే ఉంటుంది, కానీ సుమిత్రతో ఎవరూ మాట్లాడతలేరు. వాళ్ళ నాన్నగారు తెగేసి చెప్పారు, నీకు నిన్ను కన్నందుకు ఒక సంబంధం చూసి పెళ్లి చేస్తాం, అప్పటి వరకు మాతో మాట్లాడకని సుమిత్రకు చెప్పారు. సుమతి పెళ్ళి ఆగిపోతుందని సంతోషంగా ఉన్నది సుమిత్ర. కానీ కొన్ని నెలల తర్వాత సుమి సుమతి కొద్దిగా ఆరోగ్యం బాగైన తర్వాత మేనబావ సుమతి మొహం బాలేకపోయినా పెళ్లి చేసుకోవడానికి ఇక సుమతికి వాళ్ళ బావకి పెళ్ళైపోయింది. సుమతి కూడా సుమిత్రతో మాట్లాడడం మానేసింది. సుమిత్ర వేరే పెళ్లి చేసుకోమని వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంత ఫోర్స్ చేసినా పెళ్లి చేసుకోలేదు. లాస్ట్కి సుమిత్ర పెళ్లి కాకుండా ఒంటరిగానే ఉన్నది. ఇప్పుడు సుమిత్రతో ఎవరూ లేరు. ఎందుకంటే తమ్ముడు చదువు విషయంలో బయటికి వెళ్ళిపోయాడు. సుమతికి పెళ్ళైపోయింది. నాన్నగారు సుమిత్రతో ఉండడం లేదు. ఇక్కడ ఎవరిపైన కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని పెరిగిందో సుమిత్ర ఒక్కతి ఒంటరైపోయింది. ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఆరోగ్యం బాగాలేకపోయినా తను ఒకతే ఉండాలి. సుమతి వాళ్ళ బావ మాత్రం సుమతిని చాలా బాగా చూసుకుంటున్నాడు. ఇక సుమతి కూడా కొద్ది కొద్దిగా చెల్లెను మాట్లాడడానికి ప్రయత్నించినా సుమిత్ర మాత్రం మాట్లాడట్లేదు. ఇదండి తోడబుట్టిన బంధం. అందం విషయంలో శత్రుత్వం పెరిగిపోయి విడిపోయారు. ఇది ఒక కుటుంబం బాధ. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన కామెంట్ని చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Me చైతుమమ్మ.